మాస్ మహారాజా రవితేజ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ Bhartha Mahasayulaku Wignyapthi. Kishore Tirumala దర్శకత్వంలో ఈ ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ తెరకెక్కుతోంది. ఇందులో డింపుల్ హయాతి, ఆషికా రంగనాథ్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. తాజాగా చిత్ర యూనిట్ ప్రెస్ మీట్ నిర్వహించి చిత్ర విశేషాలను మీడియాతో పంచుకుంది.
Bhartha Mahasayulaku Wignyapthi ఈ టైటిలే ఒక అంటే ఏ- ఏముంది ఆ curiosity, like it will it it will make you curious on ఏంటి ఇది, ఆ, ఒక డిఫరెంట్ టైటిల్ లాగాని అనిపిస్తుంది. So I'm I'm sure it is one of such entertaining fun family films. సంక్రాంతికి definite you know perfect entertainer అని చెప్తే it will not be wrong. B M W is one such film. అంటే ఇప్పుడున్న ట్విస్టెడ్ రిలేషన్షిప్స్ అయినా మోడర్న్ రిలేషన్షిప్స్, మ్యారేజెస్ గురించి మాట్లాడుతున్నాము. అండ్ వెరీ హ్యూమరస్ కానీ వెరీ సెన్సిబుల్లీ కన్వేడ్ స్క్రిప్ట్ ఇది. So it was very exciting to be part of such a film. Firstly మన డైరెక్టర్ కిషోర్ గారు, we know his writing is so good in the film that it's so refreshing. Definitely ఒక uh, అంటే ఇలాంటి జానర్స్కి రైటింగ్ చాలా ఇంపార్టెంట్. న్యాచురల్ అంటే వెరీ రిలేటబుల్ కామెడీ కావాలి. సో ఇలాంటి స్క్రిప్ట్ వస్తేనే it is very exciting to be part of such things. And my character is called Manasa Shetty. ఒక స్పెయిన్లో ఉన్న character, very very modern, confident and also very bold character. I think నా సామి రంగాలో మీరు అందరూ చూసారు వరాలు క్యారెక్టర్ ఒక complete comma commercial traditional character, but this is complete different. Cinema కూడా genre wise change and character కూడా చాలా డిఫరెంట్గా ఉంది. So I'm very very happy.
So Bhartha Mahasayulaku Wignyapthi, actually ఈ టైటిలే చాలా కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఉంది. అందులో కిషోర్ తిరుమల గారి direction, I think we all know how sensibly, చాలా సెన్సిబుల్ కామెడీతో తీస్తారు. అలాగే ఆయన డైరెక్షన్లో పనిచేయడం నాకు చాలా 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 ఎక్సైటింగ్గా అనిపించింది, కొత్త ఎక్స్పీరియన్స్గా అనిపించింది, చాలా సటిల్ యాక్టింగ్తో పాటు. లైక్ I said, నా క్యారెక్టర్ పేరు బాలామణి. మీరందరూ నన్ను కొత్తగా చూసుంటారు. I have already played glam roles, I have already played songs, everything. So ఇందులో ఇందులో New Dimple definitely చూస్తారు. That is Kishore Tirumala గారిస్ Dimple. So I'm very happy. Also, this is releasing for Sankranti, Bhogi రోజున. నాకు చాలా చాలా పెద్ద స్పెషల్ ఇది. It will be my first film, so yeah, I'm excited.
జనవరి పదమూడున.
జనవరి జ- జనవరి పదమూడున భర్త మహాశయులకి మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ తోటి ఆ, జనవరి పదమూడున వస్తున్నాము.
చెప్పండి సార్. ఉమ్. ఉమ్.
మాతో పాటు వచ్చే సినిమాలన్నీ కూడా ఆడి నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలి, ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటున్నాం.
Bhartha Mahasayulaku Wignyapthi జనవరి పదమూడున సంక్రాంతికి మీ అందరి ముందు రాబోతుంది. ఖచ్చితంగా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్తో మన తెలుగు ప్రేక్షకులకి ఒక ఫన్, మంచి సాంగ్స్ అన్నీ కలిపి మీ అందరినీ ఆకట్టుకునేలాగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్తు నాకు నమ్మకం ఉంది. సో రవితేజ గారు కట్ చేసే ముందు ఒక ఇట్లా అవుట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఒకటి చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ కథను మొత్తం ట్రీట్ చే- చేయడం జరిగింది. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను. Thank you.